ఆర్టీసీ కార్మికుల సంస్థలపై జేఏసీ ఖమ్మం రీజనల్ కమిటీ సమావేశం ఖమ్మంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి జేఏసీ వైస్ చైర్మన్ ఆనం రెడ్డి కమాస్ రెడ్డి జేఏసీ రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ పార్టీ అప్పారావు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజు ఆర్టీసీకి సంబంధించిన ఏడు సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించామని అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఇంతవరకు నెరవేర్చలేదని దుయ్యబడ్డారు గత పదిహేను రోజులుగా ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్యేలు చుట్టూ తిరిగి వినతి పత్రాలు అందజేసినా మా గోడు పట్టించుకోవడం లేదని ఆరోపించారు గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన విధంగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆర్టీసీని ప్రభుత్వంలో వెళ్ళడం చేస్తామని యూనియన్లు చేసి అన్ని రకాలుగా అండగా ఉంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు కానీ ఇంతవరకు పట్టించుకోకుండా కాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు మారంరెడ్డి రెడ్డి థామస్ రెడ్డి తెలంగాణ ప్రధాన కార్యదర్శి జేఏసీ వైస్ చైర్మన్ ఇవాళ సమ్మెలో భాగంగా సన్నాహక సభలో భాగంగా ఖమ్మం రావడం జరిగింది ఆర్టీసీలో లో ఏడు సంఘాలు కలిసి ప్రధాన సంఘాలంతా ఆర్టీసీ సమస్యల మీద ఇబ్బందుల మీద కష్టాల మీద ప్రభుత్వ వాగ్దానాలు మేనేజ్మెంట్ వాగ్దానాల మీద మరి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఇప్పటివరకు ఆర్టీసీ యాజమాన్యంలో స్పందన లేకపోవడం బాధాకరం రెండుసార్ల యూనియన్లు లేవన్నా యూనియన్లు ఉన్నాయని చెప్పి లేబర్ కమిషనర్ గారు పిలిచి రెండు డేట్లు ఇచ్చినా వాళ్ళు రాకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మళ్ళా మూడోసారి సమ్మెకి నోటీస్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది దాంట్లో రాకపోతే సమ్మెకి మేము సిద్ధంగా ఉంటాం కార్మికులని సమాయత్తం చేస్తూ ఉన్నాం ఇవాళ ప్రధాన మాకు ఇరవై ఒక్క అంశాల మీద సమ్మె నోటీస్ ఇచ్చినాం దాంట్లో ఆర్టీసీలో ప్రభుత్వాన్ని విలీనం చేస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది రెండోది బకాయిలు ఇస్తా అని చెప్పడం జరిగింది మూడోది పిఆర్సీలు రెండు చేస్తామని చెప్పడం జరిగింది నాలుగోది రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీని ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా చేసి ఆర్టీసీ ఉద్యోగులకు అన్ని వసతులు కల్పిస్తా అని చెప్పడం జరిగింది ఐదోది ఆర్టీసీ ఉద్యోగులకి మరి ఇవాళ తెలంగాణ మొత్తంలో కూడా బస్సులు ప్రభుత్వమే కొని ఆధునీకరణ చేసి తెలంగాణ అంతా కూడా విస్తరిస్తామని చెప్పడం జరిగింది ఆరో అంశం ఏదైతే ఉందో యూనియన్లను ఇస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇవాళ ప్రభుత్వం వచ్చి పదిహేను మాసాలు గడిచినా ఇప్పటికీ ఇయకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ మేమే కాదు ప్రజల కోసం ప్రజా రవాణా కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆర్టీసీ వాళ్ళు సమ్మె నోటీస్ ఇస్తారని చెప్పి ఆగ్రహించడం సరిగ్గా కాదు అని చెప్పినాం ఇవాళ యాజమాన్యం కావచ్చు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కావచ్చు ప్రభుత్వంలో చలనం లేదు కానీ అసెంబ్లీ జరుగుతూ ఉన్న టైంలో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఆర్టీసీ గురించి మరి విన్నవిస్తే ఒక్కరు కూడా ప్రశ్నకు జవాబు రాకపోవడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం అసలు ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం కంకణం బద్దులై ఉందా లేకపోతే యాజమాన్యం చెప్పినట్టు ప్రభుత్వం వింటుందా అనేది డౌట్లున్నాయి మాకు రెండోది ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చిండు ఎలక్ట్రిక్ బస్సులు అనేది పొల్యూషన్లెస్ బస్సులు అంటే దానికి